హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం missamma handlooms కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మనకు వచ్చేసరికి ఫెస్టివల్స్, మ్యారేజ్ సీజన్ వచ్చేసింది కదా, సో అందుకోసం అని చెప్పేసి daily wear sarees, fancy sarees, pattu sarees అన్ని కలెక్షన్స్ కూడా వన్ బై వన్ అన్ని కూడా క్లియర్ గా ప్రైజెస్ తో సహా ఎక్స్ప్లోర్ చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఇప్పుడు వచ్చేసి మనం స్టార్టింగ్ ప్రైస్ నుంచి కూడా sarees అనేవి చూడబోతున్నామండి.
ఇదిగోండి మేడం, ఫ్యాన్సీ వస్తుంది శారీ.
ఓకే,
అదిగోండి,
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇది పళ్ళు మేడం.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి లైట్ వెయిట్ sarees అండి.
శారీ అంతా ఎలా ఉంటుంది, నేను ఇక్కడ వీడియో చేపిస్తున్నా.
ఓకే,
శారీ అంతా ఎలా వస్తుంది
బ్లౌజ్
చూపిస్తాను మేడం. బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చేసిందండి, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
శారీ లైట్ వెయిట్ మేడం.
అవును, ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ థౌజండ్ ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది.
ఇదిగోండి మేడం, ఇది టసర్ వస్తుంది,
ఓకే
ప్రింటెడ్ టసర్. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, అన్నీ కూడా లైట్ వెయిట్ sarees అండి.
శారీ అంతా ఇలా వచ్చి బ్లౌజ్ ఇలా ఇస్తాడు.
ఓకే, బ్లౌజ్ మంచి కాంట్రాస్ట్ అండి,
చీర అంతా డిజైన్ ఎక్కడ ఆగదు, ప్రింటెడ్ వస్తుంది శారీ అంతా
చాలా బాగుందండి శారీ అయితే. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
మేడం. ప్రైస్ కానీ మనకు ఆఫర్లో ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే,
జోయా సిల్క్,
జోయా సిల్కా?
ఇది జోయా సిల్క్ మీద కలంకారీ వచ్చింది చూడండి మేడం, బాగుంది.
ఓకే, చాలా బాగుందండి, సూపర్ ఉంది అసలు.
పిచ్వై ప్రింట్స్ అంటున్నారు ఇప్పుడు వీటిని.
వైట్ మీద బ్లాక్ కలర్ లో కలంకారీ డిజైన్ వచ్చింది.
అదిగోండి శారీ అంతా డిజైనర్ వేరు,
ఓకే, మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుందండి. మనకి బోర్డర్ కూడా పట్టు బోర్డర్ లాగా ఇచ్చి ఇలా ఇచ్చారు.
పళ్ళు స్టోన్ వర్క్ ఇచ్చారు, కట్ వర్క్ ఇచ్చి.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ బుట్ట ఇచ్చాడు. చీర అంతా ఇదే.
ఓకే,
శారీ చాలా లైట్ వెయిట్,
లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ శారీ అన్నమాట. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, actual price three thousand three hundred ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ కే వచ్చేస్తుందండి.
ప్యాటర్న్ చాలా బాగుంటుంది madam.
Okay, silk Kota sari అంటండి, చాలా బాగుంది బోర్డర్ కూడా.
సిల్క్ కోట
ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బుట్ట,
ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో బ్లౌజ్ ఇచ్చారండి, సూపర్ ఉంది అసలు. ఇలా వచ్చేసింది blouse.
Border Paithani border వస్తుంది.
Okay, all over sari ఇలా ఉంటుందండి.
బ్లౌజ్
ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. లైట్ వెయిట్ అండి అన్ని కూడా.
ఇది చూడండి, actual price three thousand nine hundred ఉంది కదా, ఇప్పుడు ఆఫర్లో టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కే వచ్చేస్తుందండి.
సిల్క్ వస్తుంది madam.
Zoya silk. Okay, same price variation లో చూపిస్తున్నామండి. ఇది పళ్ళు ఇలా ఉంటుంది.
ఇదిగోండి.
అసలు డిజైన్ చూడండి, ఇలా వర్క్ థ్రెడ్ వర్క్ తో ఇలా వచ్చేసిందండి, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చి హ్యాండ్స్ కి రెండు ఇస్తారు వీళ్ళు హ్యాండ్స్ కి
ఓకే, ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసిందండి హ్యాండ్స్ కి. All over sari cut border వచ్చేసింది.
Sari border
Okay, all over sari వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది.
ఇలాగ.
ఇలా ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి ఆల్ ఓవర్. ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ అండి, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది ఇందాకటి శారీ లాగానే. ప్యూర్ షిఫాన్ శారీ చూపించబోతున్నామండి ఇప్పుడు.
ఇదిగోండి కలం దాని మీద కలంకారీ టైప్ లా ఇచ్చాడు.
అది చూడండి, కలంకారీ డిజైన్ వచ్చేసింది దీని మీద.
ఇస్తాను మేడం. ఇది పళ్ళు వస్తుంది.
అన్ని కూడా లైట్ వెయిట్ sarees అండి.
ఏది మేడం?
ఇది వచ్చేసరికి శారీ ఇలా ఉంటుంది ఆల్ ఓవర్. ఇది వచ్చేసరికి చిక్ పళ్ళు అండి, జరీ బోర్డర్ తో వచ్చేసింది.
బ్లౌజ్ ఇలాగా సిల్వర్ తో బుటా వస్తుంది
ఓకే, ఆల్ ఓవర్ శారీ చూడండి, సూపర్ ఉందండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది చూడండి, actual price three thousand nine hundred ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ కి వచ్చేస్తుందండి.
అమ్మా. బోర్డర్ ఇలా కంచి బోర్డర్ వస్తుంది, డోలా సిల్క్ ఇది. అదిగోండి
ఓకే, పళ్ళు కూడా చాలా బాగుందండి.
ఇది పళ్ళు, పళ్ళుకి టాజిల్స్ ఇచ్చాడు ఇలాగా చూసారా?
బోర్డర్ చూడండి హైలైట్ అయింది ఎలిఫెంట్ డిజైన్ తో.
డోలా సిల్క్ ఇది కూడా. ఇది బ్లౌజ్ డైమండ్ షేప్ బుటా ఇచ్చాడు.
ఓకే,
శారీ అంతా ఇలా
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అండి, చాలా బాగుంది శారీ అయితే.
గోల్డ్ వీవింగ్ ఇచ్చాడు.
మంచి లైట్ వెయిట్ అండి అన్ని కూడా.
అది ఉంచు ఉంచు. ఇది కూడా tussar type వస్తుంది, printed tussar type ఇది కూడా.
ఇది actual price three thousand five hundred ఉందండి, ఇప్పుడు ఆఫర్ లో టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కే వచ్చేస్తుంది.
అదిగోండి ప్రింటెడ్ రా సిల్క్ వస్తుంది మేడం శారీ.
ఓకే,
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజు.
ఓకే,
శారీ అంతా చక్కగా ఫ్లోరల్స్ వచ్చింది.
చాలా బాగుందండి, మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. All over sari small gold zari border అయితే వచ్చేసింది అనమాట.
gold జరీలో tissue type వచ్చింది.
ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది చూడండి, actual price four thousand five hundred ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో త్రీ థౌసండ్ వన్ హండ్రెడ్ కే వచ్చేస్తుందండి.
మీకు అవసరం లేని చెప్పండి, తీసేస్తాను మేడం గారు.
ఇప్పుడు వచ్చేసి వర్క్ కాన్సెప్ట్ లో చూడబోతున్నామండి.
ఇదిగోండి మేడం వర్క్ శారీ ఇలా వచ్చింది.
పళ్ళు ఇలా ఉంటుంది కట్ బోర్డర్ తో.
అదిగో శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి all over sari half work లాగా ఇచ్చారు.
సిట్టింగ్ వెళ్ళిపోయారా? ఇదిగోండి
ఓకే, చాలా బాగుందండి శారీ.
పళ్ళు ఇలా వచ్చింది మేడం. ఇది బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ లో థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్ ఏం వస్తుందండి ఇది?
Zoya silk madam.
Zoya silk. Price కూడా చూద్దాం ఒకసారి. ఇది చూడండి, actual price two thousand five hundred ఉంది, ఎయిటీన్ హండ్రెడ్ కే వచ్చేస్తుందండి.
మేడం నాకు చెప్తాను ఒక నిమిషం.
ఇది ఏం ఫ్యాబ్రిక్ అండి?
అదే ఫ్యాబ్రిక్ జోయా సిల్క్ లోనే వస్తుంది.
Okay, Zoya silk.
ఇది బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ లోనే వస్తుంది బ్లౌజ్ కూడా.
ఓకే, రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ వచ్చేసింది కట్ బోర్డర్ లాగా. పళ్ళు ఇలా ఉంటుంది అనమాట.
అదిగోండి ఇలా వస్తుంది.
చాలా హెవీ డిజైన్ అండి, స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది.
ఆల్ ఓవర్ శారీ ఒకసారి చూద్దాము.
ఆల్ ఓవర్ ఎక్కడ ఉంది మేడం? ఇదిగోండి ఇలా మొత్తం ఫోల్డింగ్ అది పోయింది.
చూడండి, ఆల్ ఓవర్ శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
సగాన్ని బట్టి అయిపో మేడం.
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఓకే, చాలా బాగుందండి శారీ మొత్తం కూడా హాఫ్ వర్క్ లాగా ఇలా వచ్చేసింది.
అదిగోండి బ్లౌజ్, బ్లౌజ్కి వచ్చింది.
బ్లౌజ్ కూడా చూడండి, బ్యాక్ హ్యాండ్స్ కి కూడా వర్క్ వచ్చేసిందండి. అయితే సెల్ఫ్ మ్యాచింగ్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే. లైట్ వెయిట్ అండి నేను చూపించిన sarees అన్ని కూడా.
నాకు ఆయన తిట్లు.
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ కి వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి వేరే సెక్షన్ లోకి వచ్చామండి. ఇవన్నీ కూడా మంగళగిరి వస్తాయి. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ మనకి కలంకారీ డిజైన్ వచ్చేసిందండి బ్లాక్ కలర్ మీద. ఇది పళ్ళు వస్తుంది విత్ డాజిల్స్ తో.
ఇది బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బోర్డర్ తో కలంకారీ డిజైన్ వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఇలా ఉంటుందండి మనకి. కలంకారీ డిజైన్ హెవీగా ఇచ్చేసారు. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మంగళగిరిలోనే ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇది షిబోరి డిజైన్ లాగా వచ్చింది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఉందన్నమాట. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారు, హ్యాండ్స్ కు బోర్డర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ చూడండి, మంచి green and yellow colour combination అండి, సూపర్ ఉంది. షిబోరి అండ్ బాందిని డిజైన్ వచ్చేసింది అనమాట. ప్రైస్ కూడా చూద్దాము.
Two thousand five hundred
Okay, offer bone two thousand five hundred కి వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి మంగళగిరి పట్టులోనే ప్లెయిన్ చూడబోతున్నామండి. ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ అండి.
running madam.
Okay, running blouse వచ్చేసిందండి. All over ఆల్ ఓవర్ శారీ ఇలా ప్లెయిన్ వచ్చి బోర్డర్ ఇచ్చేసారనమాట.
Sari మొత్తం ప్లెయిన్ వస్తుంది.
చాలా బాగుంది. ప్రైస్ కూడా చూద్దాము. వీటిలో కలర్స్ కావాలన్నా కూడా బోలెడ్ కలర్స్ ఉంటాయండి. మీరు విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోవచ్చు. ఇది చూడండి, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి పట్టు sarees కలెక్షన్ లోకి వచ్చామండి. వీటిల్లో కూడా కొన్ని sarees చూద్దాము.
కంచి సొసైటీదండి, వెడ్డింగ్ పర్పస్కి వస్తుంది ఇది.
ఓకే, ఉమ్ కింద చూడండి బిగ్ బోర్డర్ వచ్చేసిందండి.
పదిహేడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు పడుతుంది.
పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు పడుతుంది.
ఓకే, ఆఫర్ లో ఉందండి. కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజ్ వచ్చేసింది అనమాట. బ్లౌజ్ చూడండి ఇలా ప్లెయిన్ ఇచ్చారు మనకి, హ్యాండ్స్ కు బోర్డర్ వచ్చేసిందండి.
ఇది ఒకటి చూడండి, గోల్డ్కి వైన్ కలర్ బార్డర్.
ఓకే,
స్లబ్ డిజైన్ వస్తుంది, సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది.
శారీ అంతా కూడా స్మాల్ డిజైన్, సూపర్ ఉందండి శారీ అయితే.
ఇది పంతొమ్మిది వేల పంతొమ్మిది వేలు అండి, తొమ్మిది వేల ఐదు వందలు పడుతుంది.
తొమ్మిది వేల ఐదు వందలకు వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్ లో. పళ్ళు కూడా చూడండి చాలా రిచ్ గా ఉంది. బ్లౌజ్ అన్నిటికీ కూడా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసారండి.
మోడల్ రెడ్ కలర్స్ పెట్టాలి.
చాలా బాగుంది శారీ అయితే, కలర్ కాంబినేషన్.
ఆరెంజ్ నచ్చిన కలర్ ఇది లైట్ వెయిట్ కంచి పట్టు అండి.
ఓకే, స్మాల్ డిజైన్ అండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో పళ్ళు బ్లౌజ్ అన్నమాట.
ఇది పదకొండు వేలు అండి, ఆరు వేలు తొమ్మిది వందలు పడుతుంది.
ఓకే, బ్లౌజెస్ అన్ని కూడా ప్లెయిన్ వచ్చాయండి, హ్యాండ్స్ కు బార్డర్ అన్నమాట అన్నిటికీ కూడా.
ఇది సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి.
బ్రైడల్ వెడ్డింగ్ శారీ అండి.
ఓకే
ఇలా వస్తుంది శారీ మొత్తం పౌచింగ్ కలర్ ఇది. సేమ్ ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ముప్పై వేలు అండి, పదిహేను వేలు పడుతుంది శారీ.
ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉందండి.
ఇది కంచిపట్టు బ్రైడల్లో వెడ్డింగ్ పర్పస్ అండి.
Okay,
Forty thousand twenty three thousand పడుతుంది.
ఓకే, అన్ని కూడా ఆఫర్ లో ఉన్నాయండి వెడ్డింగ్ సీజన్ కోసం అని చెప్పేసి. చూడండి గోల్డెన్ పళ్ళు వచ్చేసింది అనమాట.
శారీ మొత్తం డిజైన్ ఇదండి.
ఓకే
బ్లౌజ్ వచ్చి జకాట్ బ్లౌజ్ వస్తుంది.
okay
Fancy colours combination
okay,
thirty
thirty five thousand పంతొమ్మిది వేలు పడుతుంది.
పంతొమ్మిది వేలు పడుతుంది.
ఓకే,
సూపర్ కాంబినేషన్.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా.
శారీ కలర్ ఇది అండి, బార్డర్ అది.
ఓకే
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది సెల్ఫ్ కాంబినేషన్.
ఓకే
అంటే ఆ ప్యాటర్న్లోనే ఇది కూడా డిఫరెంట్ షేడ్ అండి.
okay
Light purple border, silver gold zari వస్తుంది. Light purple purple colour border.
okay
Sari వచ్చి same border colour combination sari blouse వస్తుంది.
ఓకే, ఇది ప్రైస్ చూడండి థర్టీ ఫైవ్ థౌసండ్ ది nineteen thousand five hundred కే వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్ లో.
డిజైనర్ పీస్ అండి. థర్టీ త్రీ థౌసండ్ ఇది పదిహేడు వేల ఐదు వందలు పడుతుంది.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ ప్యాటర్న్స్ అండి.
దీనికి కూడా బ్లౌజ్ ఇలా వస్తుంది, సేమ్ జొకాట్ బ్లౌజ్.
ఓకే,
ఈ శారీకి బ్లౌజ్ సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది మ్యాక్సిమం.
చాలా బాగుందండి శారీ అయితే. ఏ sarees చూసినా కూడా యూనిక్ ప్యాటర్న్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
వెడ్డింగ్ bridal శారీ అండి.
ఓకే.
ఫిఫ్టీ థౌసండ్ది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది.
ఓకే, అసలు డిజైన్ చూడండి, సూపర్ ఉందండి. బార్డర్ చూడండి, ఫుల్ హైలైట్ అన్నమాట.
బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్, ఈ శారీకి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి. ఇంకా వర్క్స్ చేయించుకున్న పని లేదనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో ఉందండి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం విజిట్ అవ్వండి. మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు.
ఇది ఒకటి మీనాకరీ వర్క్ అండి, కంచిపట్లు meenakari work.
Okay.
Forty five thousand, ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది.
ఓకే, చాలా బాగున్నాయండి అన్ని sarees కూడా. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ లో హ్యాండ్స్ కు బోర్డర్ ఇచ్చారనమాట. చాలా బాగుంది ఆల్ ఓవర్ శారీ అయితే.